సునీత ఏం చేస్తున్నావు
మైక్ ఛార్జింగ్ పడుతుంది.
ఇప్పుడు? టిఫిన్ టిఫిన్ అదేంటి ఇడ్లీ కొబ్బరి చట్నీ అన్నావు ఈరోజు నాకు?
దోశ కింద అక్క ఇడ్లీ చేస్తుందని కొబ్బరి చట్నీ చేసి
నాకు అమ్మతో నేను అక్కన కవిత అక్కన పూజ కార్యక్రమం అయిపోయింది అనేది.
అయిపోయింది. ఇంకా మిస్
నేను కొంచెం లేట్గా లేచానండి. మా సునీత పూజ కార్యక్రమం అయితే ఆల్రెడీ మూవించేసుకుంది. ఇదిగోండి, ఖమ్మంలోనేమో కొంచెం పెద్దగా ఉండేది కదా మాకు పూజా మందిరం, ఇక్కడ ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకున్నాం అనమాట. బేసిక్గా మీకు అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే నాకు మంచి కోరాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. టిఫిన్ ఏం చే నువ్వు దోశ చేసావు అన్నావు కదా, ఓకే. త్వరలో మా హోమ్ టూర్ కూడా చూపించేస్తామండి మీకు ఎట్లయినా సరే డెఫినెట్గా. సో మా సునీత చేసింది జరుగు సార్, నేను నాకు వద్దు ఇప్పుడు అక్క టిఫిన్ తెస్తా అన్నా ఇడ్లీ.
చట్నీ చేస్తుంది.
అదేంటి ఇడ్లీ అన్నావు?
అవును, ఇడ్లీలోకి చట్నీ చేస్తుంది. వాళ్ళు గ్యాస్ అయిపోయింది, చిన్న బండి ఇచ్చాను.
ఓకే, నా వాళ్ళ వరకు ఇడ్లీనా, మనవరికి కాదా?
నేను తింటా అంటే ప్లేట్ ఎక్స్ట్రా వేస్తుంది.
అవునా, నిన్న అదే అన్నా కదా ఇడ్లీ అని కొబ్బరి చట్నీ అని అనుకున్నాం కదా.
అయితే ఇంక ఇడ్లీ చేయలే అంటే చట్నీ పట్టిందంట.
ఓకే ఓకే, అయితే సరేలే.
ఆగండి, అయిపోయింది.
దోశలో బాగుంటుంది మరి కొబ్బరి చట్నీ.
తెస్తా.
దోశలోకి కొబ్బరి చట్నీ ఎలా ఉంటుంది మీరు కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో ఇప్పుడు మరి మా సొంత దోశ వేస్తుంది. ఈ కొత్త పెనం ఎక్కడిది?
నిన్న తెచ్చా ఫైవ్ హండ్రెడ్.
ఎందుకు కొనుక్కొచ్చావు నువ్వు? అది అది కొందామన్నావు కదా,
ఇంకా అదే అంత అవసరం లేదు ఇలాంటిది మనకి, ఇది చాలు. అది చాలా టైం పడుతుంది మళ్ళీ వేడి అవ్వటానికి. నాకు ఉదయం పూట స్కూల్కి టైం అవ్వాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వాలి.
ఇలా నాన్ స్టిక్ వాడొద్దన్నారు కదా.
ఇది మంచిదే తెచ్చా, ప్రెస్టేజ్ తెచ్చా నేను నాన్ స్టిక్. పిచ్చి పిచ్చి తేలేదు.
వామ్మని, నేను నిన్న నేను బయటికి వెళ్ళిన తర్వాత మా సునీత చేసిన పనులు చెప్తా చూడండి.
ఇది ఒకటే తెచ్చుకున్నా, డబ్బాలు తెచ్చుకున్నా.
ఇది ఇది తెచ్చుకుంది, డబ్బాలు తెచ్చుకుంది. నేనేమంటా అంటే
వాషింగ్ మిషన్లోకి సర్ఫ్ తేకుండా లిక్విడ్ తెచ్చుకున్నా. ఇక నిన్న
అది మంచిదేలే లిక్విడ్ తెచ్చుకుంటే కొంచెం నీకు ఊకే తెల్ల తెల్లగా పడినట్టు ఉండకుండా ప్రశాంతంగా ఉంటుంది. నాకు కూడా
లైట్ పని చేస్తానా,
లైట్ నువ్వు వేయలే కదా,
బంద్ చేసా.
నేనా వద్దుగా సరిపోతుంది.
ఇంకన్నీ చదవాలి. వీళ్ళ బాక్సులు కట్టేసి వీళ్ళని దింపేసి వచ్చి వాళ్ళ పూజ లేట్ అయిపోయింది. దేవుడు మొత్తం క్లీన్ చేసేసాను.
పొద్దునే లేస్తావు, పొద్దునే లేచి పూజ చేస్తావుగా ఫస్ట్. నాకు వద్దు, ఒక్క నిమిషం ఆగు.
అది బీరకాయ కూర చేసేసి బాక్సులు కట్టేసా.
మా నాన్నకి ఎంతో ఇష్టమైన బీరకాయ కూర, సునీత చేసిన పల్లీ చట్నీ. ఇప్పుడు వేడి వేడి దోశ వేస్తాము చూద్దాం. వేసేసుకు ఎలా వస్తుందో చూద్దాం కొత్త పెనం మీద. ఎంత ఇది పెనము?
ఆల్రెడీ five hundred six hundred చెప్పారు ఇక్కడ మా
five హండ్రెడా? ఎక్కడ అట్లా కూడా ఇస్తారా?
అంటే అక్కడ అక్క అన్నీ అక్కడే తీసుకొస్తుందంట కవిత అక్క.
అంటే ఇది కంపెనీ కాదా?
కంపెనీ వే సిక్స్ హండ్రెడ్ అంట అది.
ఏ company?
Prestige company.
Okay okay.
అయితే అక్కడ తెలిసిన షాప్ అంట, ఇంకా తగ్గించి ఇచ్చారు. అక్కడ అక్కడ వాషింగ్ ఇవన్నీ రిపేర్ చేస్తారు అన్నీ, మిక్సీలు, గ్రైండర్లు,
అదే నిన్న ఆంటీ చెప్పావు కదా, అదేనా?
దాంట్లోనే ఫ్యాన్సీ మొత్తం ప్లాస్టిక్ సంబంధించిన ఐటమ్స్ మనకి మొత్తం అంట, స్టీల్ సామాను ఏ టు జెడ్ ఉన్నాయి దాంట్లో.
ఓకే. ఓకే.
ఏంటి అలా అయిపోయింది?
ఫస్ట్ పొద్దున చేయలేదా?
చేసావు యోధా వాళ్ళు తిన్నారు కూడా. పెనం వేడవలేదా?
అయిపోయి పరువు పోయినది, పరువు పోయినది.
ఎందుకు అలా అయింది? ఎందుకు అలా అయిందో ఏమో.
ఆగా ఒక నిమిషం, అదే వచ్చేస్తుంది పైకి.
వీటికి వేరే దోశ పెనం గంట తీసిందని.
నువ్వు రప్పరప్ప రుద్దినావు,
అవును అట్లనే చేస్తా దోశ అంటే. ఓ దీనికి ఉన్న గడ్డ దానికంటే పిండి
వేడైంది బాగా, పైన వేడై దానికి అంటుకుపోయింది. ఆనిట్లా
పిండి ఆల్రెడీ గిన్నెలో తీస్తే అయిపోయిందని మళ్ళీ వేసుకొచ్చా ఫ్రిడ్జ్లో పిండి, కూల్ కూల్ పిండి మెయిన్ అది. ఆ గంటకి ఎట్టు పట్టింది పిండి కలిపి కలిపి.
కవితక్క దోశ కొబ్బరి పచ్చడి తెస్తుందో లేదో చూద్దాం.
వాళ్ళు ఎవరు ఇంకా పిల్లలు లేవలేదంట, వెళ్ళి తేవాలి కిందికి.
కిందికి వెళ్ళి రాను నేను, వస్తా. నైట్ పూట వర్షం వస్తుంది. నిన్న నైట్ పూట వర్షం, పొద్దున్నే కొంచెం ఒకసారి ఎండ, కొంచెం ఏడి, ఏదేంటో ఎలాగో ఎలాగో ఉంటుంది. ఎవరిది లిఫ్ట్ మంది. మా కవితక్క ఇంటికి వచ్చాను. కవితకి ఇదిగో కొబ్బరి చట్నీ పంపిస్తుంది. సుంత దోశ వేస్తుందంట అక్క. మీరు తిన్నారా?
ఇంకా లేదు, ఇగో ఇప్పుడే ఇడ్లీ చేసిన.
మరి పైకి వస్తారా?
ఇగో నేను ఇల్లు ఊడ్చిన, ఇంకా పని కాలే చందు.
ఓకే.
పాపం ఎమ్మటే
సిత్తిగాడు వాళ్ళు పడుకొని లేవలే ఇంకా, సాటర్డే కదా పాపం.
లేవలే ఇప్పుడే.
కవితక్క ఇచ్చిన ఏడు వేడి ఇడ్లీ. కవితక్క వచ్చి పైకి తర్వాత దోశ తింటుంది. నాకు కొబ్బరి చట్నీ ఇడ్లీ అంటే ఇష్టం. మొత్తానికైతే ఇంట్లోకి వచ్చేసాను.
ఒక ప్లేట్లో చట్నీ వేసి పెట్టేసాను.
తిప్పేయాల మీకు ఇలానే ఎలా
నాకు తిప్పొద్దు. నాకు ఇడ్లీ చాలు. ఇంకా నువ్వు రెండు ఇడ్లీ కూడా తినేసాను, నాకు రెండు ఇడ్లీ చాలు. చట్నీ అంత వద్దులే.
భలే వచ్చింది దోశ.
ఎంత బాగున్నాయి చూడు ఇడ్లీ.
అవును అక్క వద్దు, మొత్తం తినండి, ఇక అన్నం లేదు.
ఆహా నాకు వద్దు, నన్ను తిన్ను, నాకు వద్దు, ఇంత దోశ వద్దు, నువ్వే తినేసా.
ఇవాళ మీకు అన్నం లేదు ఇక.
అన్నం లేదా మళ్ళీ ఇంకెందుకు, ఇంకెవరికి ఓయ్ కెమెరా పెడితేనే దోశ రావట్లేదు ఏంటి?
దోశ ఏమో పలచగా వచ్చింది.
ఓకే,
మార్నింగ్ ఏమన్నా ఒక రెండు తిన్నది ఇవాళ.
పక్కింటి ఇడ్లీ నేను తప్పు తింటే తప్పే.
ఒక దోశ తినండి. అసలు ఎంత ఉండే తెలుసు ఇడ్లీలు. ఇవి చిన్నది అక్క వాళ్ళది ఇడ్లీది, అది ప్లేట్ బొమ్మ ఇడ్లీ లాగా వచ్చినాయి.
దోశ ఇడ్లీ కొబ్బరి చట్నీ
కొబ్బరి చట్నీ దోశలో కూడా బాగుంటుంది. నేను చేద్దాం అనుకున్నా, అక్క కొబ్బరి ఇమ్మంటే ఇచ్చేసాను, నేను రేపు చేస్తాను.
తిను. చూడండి, నాకేమో ఒక ఒక రెండు ఇడ్లీ ఒకటి పెట్టింది, మిగతా అన్నీ కూడా మా సొంత వేసుకొని తింటుంది.
నేను మూడు దోశలు వేసుకున్న ఒక ఇడ్లీ ఇచ్చాను.
ఒక ఇడ్లీ ఇచ్చానా?
అవును, నేను ఇడ్లీ తినలేదు ఇదివరకు.
అవును, నేను మూడు ఇడ్లీ, నువ్వు మూడు దోశనా?
అవును, ఈ దోశలు చూసారా గాలి వస్తే ఎగిరిపోతాను, పలచగా ఉన్నాయి.
ఆ ఇడ్లీ చూసారా ఎంత ఉన్నాయి, గింత గింత ఉన్నాయండి. పైగా నన్ను అంటుంది.
టీ తాగుతారా?
ఈరోజు శనివారం, మా ఆవిడకి ఇష్టమైన కొన్ని వంటలు చేసి పెట్టాలి. అది ఎలా చేస్తున్నా వెజ్ ఫుడ్లో చూసేయండి. YDTV వెజ్ ఫుడ్ అని ఉంటుంది. Welcome to YDTV trending. ఇది వీడియో ఎప్పుడు వైడిటీవీలో పెట్టామండి, ఇప్పుడు ట్రెండింగ్లో పెడుతున్నాను. చూద్దాం ఎంతమంది చూస్తారు ఏంటి అనేది. And thank you so much for watching అండి. మీరు చూపిస్తున్న ప్రేమ అభిమానాలకి చాలా చాలా thanks. So ఇప్పుడైతే మా సునీతకి ఇష్టమైన పులిహోర చేద్దాం అనుకున్నాము. పులిహోర లేకపోతే ఇంట్లో వెజ్ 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 ఏమున్నాయో చూసి ఈరోజు వెజ్ తింటాం మేము.
కాకరకాయ ఉంది.
కాకరకాయ ఎప్పుడు కాకరకాయ అంటే ఎన్నిసార్లు చేస్తున్నా కాకరకాయ మీద బోర్ కొట్టదు నీకు, అదనమాట. ఇప్పుడైతే ఈ వీడియో చూసేయండి. నెక్స్ట్ వీడియో మా వైడిటీ వెజ్ ఫుడ్ కానీ నాన్ వెజ్ ఫుడ్ కానీ చూసేయండి, మీకు వంట వీడియోలు కనిపిస్తాయి.